అలాగే వైట్ అండి, హ్యాండ్స్ ఉంటే వైట్.
గుర్తుందా అన్న, డాక్టర్ అమరం గంగాధర్కు పంపించిన మందు రాసుకోవాలి రాసుకోవాలి అంటే తలకు రాసుకుంటే మ్యాటర్ కాటర్వల్లి అవుతుంది అనుకున్నా.
తీసేసారు. ఏంటి?
నువ్వు పుల్ల పట్టుకో ఇప్పుడు. మ్యాటర్ కాటరవల్లి అవుతుందని పుల్ల ఇదాను.
హాయ్ చెప్పండి సార్.
హాయ్.
కాదు చూడు, జుట్లు ఎట్ట పెట్టుకున్నాడు.
కొంచెం పెద్ద పుల్ల ఇవ్వు. అక్కడ ఆ పుల్ల ఇవి చెప్తా, ఆ లాస్ట్ పుల్ల ఆ చివరి రమ్మ, చివరి తీసుకో. దాన్ని సైడ్ వంచేసి కట్ చేసి ఇచ్చేసి. సైడ్ కట్ చేసి, అది కట్ చేయి. సెంటర్ పెట్టి మ్యాటర్ కాటరవల్లి అవుతుందా?
ఓపెన్ ప్లేస్ తీకు.
ప్లేసెస్ కనిపించాలి కదా, ఎలాంటి దగ్గర తీస్తున్నావు.
ఓపెన్ ప్లేస్ అంటే మళ్ళీ అది
మెల్లగా మ్యాటర్ కాటరవల్లి అవుతుంది.
ఇది ఎలా రా, ఇలా వచ్చి ఇలా ఇలా.
అదే అలానే తీస్తున్నా.
ఏ మొత్తం తీసేది, కింద పడింది అది.
కంప్లీట్.
అడల్ట్ కామెడీ తప్పదు. మనము కంప్లీట్ వచ్చినప్పుడు ఏంటంటే కంప్లీట్గానే వెళ్ళాలి, సగం సగం వెళ్ళకూడదు. నువ్వు కరెక్ట్గా చేస్తే.
గుర్తుందా అన్న, డాక్టర్ అమరం గంగాధర్కు పంపించిన మందు రాసుకోవాలి రాసుకోవాలంటే రాసుకోవాలి రాసుకోవాలి రాసుకోవాలంటే తలకు రాసుకుంటే మ్యాటర్
రాసుకోవాలి, ఇది చెప్పాలి. రాసుకోవాలి,
పరిగెత్తాను వాడికి.
రాసుకోవాలి రాసుకోవాలంటే
అది ఏదో పెద్ద భగవద్గీత చెప్పినట్టు చెప్పాలి. రాసుకోవాలి రాసుకోవాలి అంటే
ఈ మందు రాసుకోండి, పూసుకోండి, మీ వెంట్రుకలు పలపలా మెరిసేలా చేసుకోండి. అడ్వర్టైజ్మెంట్ ఎట్లా వస్తుంది?
ఇదంతా
రాసుకోవాలి రాసుకోవాలి అట్లా.
రాసు ఇదిగో దీనంగా అనమాట. రాసుకోవాలి రాసుకోవాలి.
ఇప్పుడు వేరే పట్టించుకోండి.
గొడిగి.